ప్రాణము లేని శరీరమేలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము.
క్రియలు లేని విశ్వాసము, క్రియలు లేని విశ్వాసము మృతము. కాబట్టి living faith always leads to action. క్రియలు లేని విశ్వాసము మృతము. ఈ నూతన సంవత్సరంలో క్రియలు లేని విశ్వాసము కింద ఉండకూడదు. క్రియలు విశ్వాసము కలిసి మీరు ముందుకు సాగాలి. క్రియలు విశ్వాసము కలిసినట్లయితే అప్పుడు నీ జీవితంలో ఫలితము, నీ జీవితంలో జయము, నీ జీవితంలో సక్సెస్ చూడగలుగుతావని దేవుని సేవకునిగా జ్ఞాపకం చేస్తున్నాను. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, గత సంవత్సరంలో బాధ, గత సంవత్సరంలో కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొన్నారేమో. గత సంవత్సరంలో అనేక కలలు నెరవేరలేదేమో. గత సంవత్సరంలో ప్రార్థించిన వాటికి జవాబు రాలేదేమో. గత సంవత్సరంలో అనుకున్నవి జరగలేదేమో. గత సంవత్సరంలో నిస్పృహ, నిరాశ, కృంగుదలలో మీరు ఉన్నారేమో. కానీ నూతన సంవత్సరంలో దేవుని పలికే మాట, దేవుని వాక్యము ద్వారా పలికే మాట, living faith leads to action. అనగా సజీవమైన విశ్వాసము క్రియల రూపంలో కనపడుతుంది. అనగా గత సంవత్సరము ఏదైతే నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉన్నారో, గత సంవత్సరము ఏదైతే మీరు చేయాలనుకొని చేయలేకపోయారు, గత సంవత్సరంలో మీరు ఎక్కడికి ఏ ఏదైతే సాధించాలని అనుకున్నారో సాధించలేకపోయారో, ఈ సంవత్సరము దేవుని శక్తి ద్వారా, దేవుని వాక్యం ద్వారా, దేవుని యందు విశ్వాసము ద్వారా మీరు సాధించాలని మా హృదయాభిలాష. అటువంటి విశ్వాసము దేవుడు మీకు అనుగ్రహించబడునుగాక. మరొక్కసారి మీకు జ్ఞాపకం చేసే మాట, మన విశ్వాసమునకు కర్త కొనసాగించు యేసు వైపు చూడాలి. యేసు వైపు చూసినట్లయితే నిస్పృహ, నిరాశ ఉండదు. యేసు వైపు చూసినట్లయితే బాధ ఉండదు. యేసు వైపు చూసినట్లయితే కలవరం ఉండదు. యేసు వైపు చూసినట్లయితే దుఃఖం ఉండదు అనే మాటను ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. అమ్మా ప్రియ చెల్లెమ్మ, దుఃఖంలో ఉన్నావా? కన్నీరు గారుస్తున్నావా? నూతన సంవత్సరంలో ఉన్నప్పటికీ కూడా నా ఇంకా శాంతి లేదు, సమాధానం లేదు, ఇంకా నా జీవితంలో బ్రేక్ త్రూ రావటం లేదు, నాకు వివాహం కావటం లేదు, బిడ్డలు పుట్టడం లేదు, ఆర్థిక పరిస్థితులు, ప్రియ తమ్ముడు నువ్వు అనుకుంటున్నావా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటం లేదు అని అనుకుంటున్నావా? I have good news for you. ఈరోజు దేవుడు నీతో, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. దేవుని వాక్యము ద్వారా నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. దేవుని హృదయాభిలాష ఏంటో తెలుసా? యేసు ప్రభు హృదయాభిలాష ఏంటో తెలుసా? నువ్వు సంతోషంగా ఉండాలని. యేసు ప్రభు హృదయాభిలాష ఏంటో తెలుసా? నువ్వు పరిశుద్ధంగా ఉండాలని. యేసు ప్రభు హృదయాభిలాష ఏంటో తెలుసా? ఆయనను వెంబడించాలని. యేసు ప్రభు హృదయాభిలాష ఏంటో తెలుసా? ఆయన మీద ఆధారపడాలని. కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఆయన మీద ఆధారపడి ఆయన వైపు చూస్తూ నీవు ఉన్నావు ప్రభా, యేసు నువ్వు ఉన్నావు, నువ్వు ఉంటే నాకు చాలు యేసయ్యా అన్న రీతిగా నూతన సంవత్సరంలో మన ముందుకు సాగాలి. అంతేగాని పాతవి, అందుకనే పౌలు గారు అంటారు, ఇదిగో పాతవి విడిచిపెట్టి పాతవి విడిచిపెట్టి ముందున్న వాటి గురించి వేగరముగా పరిగెట్టుడు. ముందున్న ఆ బహుమానము, ముందున్న జయము, ముందున్న శాంతి సమాధానము, ముందు ఉన్న బ్రేక్ త్రూ గురించి మనం ముందుకు సాగాలి. కానీ అనేక సార్లు మానవులుగా మనం ఏం చేస్తుంటామంటే, మన హృదయం గాయపడిందేమో, లేకపోతే ఒక రిలేషన్షిప్ ఫెయిల్ అయిపోయిందేమో, లేకపోతే కెరియర్లో ఫెయిల్ అయ్యావేమో, తల్లిగా తండ్రిగా నువ్వు ఫెయిల్ అయ్యావేమో, కుమార్తెగా కుమారుడిగా నువ్వు ఏ ఒక ఏరియాలో నువ్వు ఫెయిల్ అయ్యావేమో, లేకపోతే ఒక ఏరియాలో తప్పిదము జరిగిందేమో, లేకపోతే నీ జీవితంలో పాపము ప్రవేశించిందేమో, ఆ పాపముకు నువ్వు బానిసైపోయావేమో. కానీ ఈ నూతన సంవత్సరంలో దేవుని హృదయాభిలాష, you need to break free. That is what God is saying.